వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 41వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుతున్నాను. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడుదువు. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా మంది లోకమును బట్టి, లోకములో ఉన్న వాటిని బట్టి సంతోషిస్తూ ఉంటారు. ఈ లోకములో వచ్చే సంతోషము అది తాత్కాలికమైనది. చాలామంది, కొంతమంది డ్రగ్స్కి, మత్తుకి బానిస అయిపోయి ఉంటారు. కొంతమంది లోకంలో ఉన్న సినిమాలకి వాటికి బానిస అవుతారు. ఎందుకు మీరు బానిస అవుతున్నారంటే వాటిలో మాకు సంతోషం ఉంది అని కొన్ని గంటలు, కొన్ని నిమిషాలు ఉండే ఆ తాత్కాలికమైన సంతోషం కోసం పరిగెత్తుతూ వారి జీవితాలని పాడు చేసుకుంటున్న వారు ఎంతో మంది ఉన్నారు. చూడండి, వాటికి బానిసైన వారి జీవితాలు ఏమాత్రం కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండవు. ఎందుకంటే అది వారికి హాని. ఒక మత్తు కానీ, ఒక డ్రగ్స్ కానీ, లోకము కానీ, పాపము కానీ అది వారికి ఎప్పటికైనా కాటు వేసే సర్పము లాంటిదే. కానీ దేవుని బట్టి సంతోషించాలి అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఆయన బలవంతుడు, ఆయన కృప చూపేవాడు, ఆయనను బట్టి సంతోషించే వారి జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగిస్తాడు. అందుకే ఈ ఉదయకాలమున దేవుని బట్టి సంతోషించెదవు అనే వాక్యాన్ని మనం చదువుకున్నాం. అవును, దేవుని బట్టి నువ్వు సంతోషిస్తే, ఆయన సన్నిధిని బట్టి, ఆయన మాటను బట్టి, ఆయన వాక్యం వినడమును ద్వారా నువ్వు సంతోషించడమును బట్టి నీ ఎముకలలో బలము కలుగుతాది. నీవు జ్ఞానము సంపాదించుకోగలుగుతావు. నీ యొక్క మార్గములో వెలుగు కలుగుతాది. నీ చీకటి దినములు, దుఃఖ దినములు అన్నీ కూడా సమాప్తం అవుతాయి. ఎందుకంటే నీవు శాశ్వతమైన దాన్ని, మేలైనది, నీకు అవసరమై ఉన్న దాన్ని నువ్వు ఎన్నుకుంటున్నావు. ఆయనను బట్టి నువ్వు సంతోషిస్తున్నావు గనక నీ జీవితంలో దేవుడు తన కృప చూపి నడిపిస్తాడు. కాబట్టి లోకస్తులు వెళ్తున్నట్లుగా, లోకంలో వాళ్ళు ఉన్నట్లుగా దేవుని ఆరాధిస్తున్న బిడ్డలు ఉండడానికి వీల్లేదు. నీ ఆనందం, నీ సంతోషం, దేవుడు మాత్రమే అయి ఉండాలి. అప్పుడు నువ్వు ఏ పని మొదలు పెట్టినా, నువ్వు దేని గురించి ప్రార్థన చేసినా దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఆయన నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుని బట్టి సంతోషించండి. ఆయన సన్నిధిని బట్టి, ఆయన మాటను బట్టి, ఆయన మీకు చూపుతున్న కృపను బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి సంతోషించండి. దాని ద్వారా దేవుడు ఆశ్చర్య కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి దుఃఖపడొద్దు, దిగులు పడొద్దు, అధైర్యపడొద్దు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు. ఆయనను బట్టి నువ్వు సంతోషపడుతుండగా నీ దినములలో వెలుగు ప్రకాశించబోతుంది. నీవు చక్కటి మార్గములో దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఈ మాటలు రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నిరంతరం స్తుతులపైన ఆసీనుడు అవుతున్న దేవా, మీకు వందనాలు. ఇదే కాలమున ప్రభువా, ఇదిగో నాయన నిన్ను బట్టి సంతోషించదము అని నీ వాక్యాన్ని చదువుకున్నాం. అవునయ్యా, నిన్ను బట్టి సంతోషించినప్పుడు, ఆనందించినప్పుడు మా జీవితాల్లో, మా కుటుంబాల్లో నాయనా, ఇది ఈ వాక్యాన్ని వింటూ రిసీవ్ చేసుకుంటున్న నీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. మీరు చక్కటి మార్గంలో నడిపిస్తారు, మీరు ఆలోచన తెలియజేస్తారు, ధైర్యం ఇస్తారు, బలమునిస్తారు. కాబట్టి నాయన, ఎంతమంది నిన్ను బట్టి, నీ సన్నిధిని బట్టి సంతోషిస్తున్నారు, నిన్ను కలిగి ఉన్నందుకు సంతోషిస్తున్నారు, వారి జీవితంలో దుఃఖము సమాప్తమవునుగాక, వారి జీవితంలో వెలుగు ప్రకాశించునుగాక. నీ సన్నిధి నాయన వారికి తోడుగా ఉంచండి, మేలుతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.